Welcome to our channel. ఈ మధ్య కాలంలో చిన్న పెద్ద తేడా లేదండి, ప్రతి ఒక్కరికి కంటి సమస్యలు వస్తూ ఉన్నాయి. అదే అండి ఐసైట్ ప్రాబ్లం, అంటే విజన్ తగ్గడము, చూపు దగ్గర చూపు దూరం చూపు కనపడకుండా ఉండడం. సో వీటన్నిటికీ ఒక మంచి హోమ్ రెమెడీ చిట్కా చెప్తాను. అట్ the same time ఆయుర్వేదిక్లో the best treatment ఉంది, రూట్ నుంచి మనం తగ్గించుకోవడానికి అని చెప్పేసి అంటున్నారు MD Ayurveda doctor T Mahesh Babu గారు. సో సార్ ద్వారా ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
మనం స్కూల్కి వెళ్ళామనుకోండి సార్, స్కూల్లో ఒక 100 మంది పిల్లలు ఉంటే మినిమం ఒక 50 మెంబర్స్కి అయితే స్పెట్స్ ఉన్నాయి సార్. సో ఇలా ఎందుకు అంటే చిన్నపిల్లలకి కంటి సమస్యలు ఎందుకు వస్తూ ఉన్నాయి, కంటి చూపు విజన్ ఎందుకు తగ్గుతూ ఉంది? అట్ the same time చూస్తే పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఏమన్నా అంటే మన ఇంట్లోనే ఏమన్నా హోమ్ రెమెడీ చేసుకోవచ్చా, కంటి చూపును మనం మెరుగుపరచుకోవచ్చా?
సో ఫస్ట్ రీజన్స్ నేను తర్వాత చెప్తాను.
Okay sir.
So first కనుక మనం ఇంట్లో ఏం చేస్తే కంటి చూపు మెరుగవుతుంది, ఎవరికైతే ఐసైట్ లైక్ బాగుంది, ఇంకా ముందు కూడా బాగుండాలి, ఏమి స్పెక్స్ అలాంటివి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలన్నది ఇప్పుడు నేను చెప్తాను.
ఓకే. Okay sir.
And ఉన్నవాళ్ళు కూడా దీన్ని వాడితే ఇంకా ఫ్యూచర్లో సైట్ నెంబర్ పెరిగిపోవడం కానీ లేదా వేరే ఐ ప్రాబ్లమ్స్ రావడం అలాంటివి అయితే ఉండదు.
ఓకే.
సో మీరు చేయాల్సిందల్లా చాలా సింపుల్, అందరికీ తెలుసు. ఏంటంటే త్రిఫలా పౌడర్ తీసుకోండి. త్రిఫలా అనేది అందరికీ తెలిసే ఉంటుంది.
Yes.
Okay. So ఈ త్రిఫలా చూర్ణం అనేది తీసుకోండి. అందులో పర్టికులర్గా ఒకవేళ త్రిఫలా చూర్ణం మీకు దొరుకుతుందంటే త్రిఫలా చూర్ణం, లేదంటే విభీతకి అని ఒకటి ఉంటుంది, తానికాయ అనమాట, తానికాయ.
Okay. Okay. Okay.
So అది పర్టికులర్గా చాలా మంచిది కంటికి.
Okay.
Okay. లేదు త్రిఫలా చూర్ణం తీసుకుంటారంటే త్రిఫలా చూర్ణం తీసుకుని స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకోండి.
ఓకే.
సో ప్రతిరోజు పొద్దున్నే లైక్ మనం చిన్న పిల్లలు ఉంటారు కదా, బ్రష్ చేసేసిన తర్వాతే పరగడుపున ఆవు నెయ్యితో ఆ పౌడర్ కలిపేసుకుని లేదా ఆ పౌడర్ వేసుకుని ఆవు నెయ్యి ఒక స్పూన్ తీసుకుంటే కనుక బాగుంటుంది.
Okay.
లేదంటే ఆవు నెయ్యితో కలుపుకుని దాన్ని ఒక 2 చెంచాలు పరగడుపున తీసుకుంటే కనుక చాలా మంచిది.
ఓకే.
అలాగే మనం మార్నింగ్ అండ్ నైట్ కూడా చేయొచ్చు.
Okay.
నేను ఇందాక చెప్పినట్టు త్రిఫలా చూర్ణం ఓకే దొరుకుతుంది ఈజీగా అని, లేదంటే ఒక్క తానికాయ చూర్ణ కూడా పౌడర్ని కూడా తీసుకుంటే చాలా మంచిది అనమాట. అసలు ఇది ఏంటంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అసలు ఐ ప్రాబ్లం లేదు, బట్ మీరు ఎక్కువ మనం ఈరోజు స్క్రీన్ టైం ఎక్కువ ఉంటుంది, మొబైల్ ఎక్కువ చూస్తాం, ఇవన్నీ ఉన్నాయి. సో నేను దాన్ని కాపాడుకోవాలనుకుంటున్నాను నా ఐని అనుకున్న వాళ్ళు కూడా ఈరోజే స్టార్ట్ చేయొచ్చు ఇలా తీసుకోవడం.
Okay.
ఏంటంటే ఆవు నెయ్యితో త్రిఫల చూర్ణాన్ని తీసుకుంటే కనుక చాలా మంచి రిజల్ట్స్ అయితే కనిపిస్తుంది. అండ్ మీకు చాలా రిఫ్రెషింగ్గా హాయిగా కూలింగ్గా కూడా ఉంటుందండి.
Okay sir. Sir, అసలుకు రీజన్స్ ఏమై ఉండొచ్చు? అంటే ఈ కారణాలు మనకెందుకు పెరుగుతా ఉంది ఐసైట్?
సో రీజన్స్ అనేది ఫస్ట్ ఏంటంటే చాలామందికి నేను చూసింది ఏంటంటే తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి కూడా నరిష్మెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల పిల్లలకి వెంట వెంటనే ఐ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట.
Okay sir.
ఇది ఒకటి. అది కాకుండా ఒక పిల్లల్లో ఒక వయసుకు వచ్చేసరికి రావడానికి కారణం ఏంటంటే వాళ్ళ పిల్లలు చిన్నప్పటి నుంచి అయితే టీవీకి అలవాటు పడుతున్నారు, లేదంటే మొబైల్కి అలవాటు పడుతున్నారు.
ఓకే.
సో టీవీ మొబైల్ అనేది ఎక్కువ చూడడం అనేది జరుగుతుంది. అండ్ కనీసం టీవీకి అయితే ఇంత దూరంలో కూర్చొని చూడాలని ఉంటుంది. బట్ మొబైల్ అయితే మనం చాలా దగ్గరికి అనేది పెట్టుకుంటున్నారు. మొబైల్ అంటే ట్యాబ్లెట్ అనుకోండి, ఏదైనా సరే కానివ్వండి, బట్ చాలా దగ్గర నుంచి ఎక్కువ టైం చూడడం వల్ల పిల్లల్లో అనేది వస్తుంది. ఇంకా పెద్దవాళ్ళల్లో కూడా మీరు చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ మనకి 24 గంటలు ఉంటే 12 గంటలు దాటి సిస్టమ్తోనే వర్క్ చేస్తున్నారు కదా కూర్చుని. అండ్ ఆ సిస్టమ్ బ్రైట్నెస్ కానివ్వండి, మొబైల్ బ్రైట్నెస్ కానివ్వండి, ఇవన్నీ చాలా ఎక్కువ యాక్చువల్గా చెప్పాలంటే.
ఓకే.
మన కళ్ళు అంత బ్రైట్నెస్ని చాలా ఎక్కువ టైము దాన్ని తట్టుకోలేము అనమాట. సో దానివల్ల కూడా ఈ ఐ డిసీజెస్ అనేవి ఎక్కువ యాక్చువల్గా. అండ్ ఇంకోటి యాజ్ యూజువల్గా మీకు తెలుసు, విటమిన్ ఏ అనేది ఐకి చాలా మంచిది. సో లైక్ కెరోటిన్ అని ఇవన్నీను. సో ఇవన్నీ కరెక్ట్గా మనకి ఎంత అందాల్సినో అవి అందట్లేదు.
ఓకే.
సో సింపుల్ రీజన్స్ ఏం చెప్పాలంటే ఫుడ్లో మనకి రావాల్సిన పోషకాలు లోపించడం, రెండోది కళ్ళని ఎక్కువ స్ట్రెయిన్ చేయడం.
Okay.
So కళ్ళని చాలా బాగా ఎక్కువ స్ట్రెయిన్ చేస్తుంది. సో ఇవే మెయిన్ కారణం.
సార్, నాకు తెలిసి కూడా కొంతమంది అంటా ఉంటారు. అంటే నాకు చిన్న డౌట్ సార్ ఇది. కొంతమంది ఎక్కువ చదువుతూ ఉంటారు బుక్స్. సో కొంతమందికి లైట్ ఉన్నప్పుడు చదువుతారు, లైట్ కొంచెం తక్కువ డల్గా ఉన్నప్పుడు చదువుతారు. అలాంటి వాళ్ళకి కూడా స్పెట్స్ వస్తున్నాయని చెప్పేసి విన్నా.
ఖచ్చితంగా మనం ఎగ్జాంపుల్కి ఇప్పుడు మొబైల్ ట్యాబ్లెట్ అని చెప్పాను. ఇప్పుడు మీకు ఫస్ట్ మొబైల్లే చెప్తాను. ఇప్పుడు మనం ఒక బ్రైట్ లైట్లో బయట ఎండలో ఉన్నామండి, అప్పుడు మొబైల్ వాడితే చాలా వరకు బెటర్.
Okay.
కానీ ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, లైట్ కట్టేసి చీకటి ఉంటుంది మన చుట్టూ, మొబైల్ మాత్రం full 5000 nits brightness, 4500 nits brightness అని మొబైల్స్ వస్తున్నాయి, అవి వాడతారు.
Okay.
ఒకటి సేమ్ ఇదే కండిషను బుక్స్ చదువు వాళ్ళు ఏమనుకుంటారు, మేము మొబైల్ కాదు వాడేది Books కదా ఏమవుతుంది అనుకుంటారు.
Yes sir.
కానీ బుక్ని మీరు ఒక పేపర్ తీసుకోండి, ఆ పేపర్ కలరు దాని మీద నల్ల అక్షరాలు ఇలా అనుకోండి. సో మన కళ్ళు ఎలా అడ్జస్ట్ చేసుకుంటుంది అంటే మన చుట్టూ బ్రైట్నెస్ని బట్టి మన కళ్ళు అనేది అడ్జస్ట్ అవుతుంది చూడడానికి.
ఓకే.
సో తక్కువ లైట్ ఉన్నప్పుడు మన ఐ అయితే ఎక్కువ స్ట్రెయిన్ అవుతుంది అనమాట, అది అక్కడ ఉన్నది చదవడానికి. సో లైట్ తక్కువ ఉన్నప్పుడు చదవడం కానీ, అసలు లైట్ బాగా లైక్ క్యాండిల్ అనుకోండి, ఛార్జింగ్ లైట్స్ అనుకోండి, ఇలాంటి వాటిలో కూడా చదవడం వల్ల ఏమవుతుందంటే ఐ ఎక్కువ స్ట్రెయిన్ అవుతుంది.
ఓకే.
సో దానివల్ల కూడా డిఫరెంట్గా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి.
Okay sir. ఇప్పుడు ఫుడ్ విషయానికొస్తే ఆహార పదార్థాలు ఎలాంటివి తీసుకోవాలి? అంటే ఈ ఐసైట్ ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు?
సో ఫస్ట్ అందరికీ తెలిసింది ఏంటంటే క్యారెట్ అనేది విటమిన్ ఏ డామినెంట్ కాబట్టి డెఫినెట్గా క్యారెట్ అనేది, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో క్యారెట్ని ఏదో ఒక ఫామ్లో కానీ, కూరల రూపంలో కానీ, క్యారెట్ రూపంలో కానీ ఇవ్వాలి.
హల్వా అయితే ఇంకా పిల్లలు ఈజీగా తింటారు సార్.
ఇంకా హల్వా అయితే ఇంకా బెటర్. అదే ఏదో రూపంలో ఇప్పుడు దాన్ని చూడండి, కర్రీ చేసి ఇస్తారు, పీసెస్ కట్ చేసి ఇస్తారు, లేదంటే హల్వా చేసి. సో క్యారెట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
నెక్స్ట్ అలాగే మనకి ఆకుకూరలో పొనగంటి కూర అనేది ఒకటి ఉంటుంది. సో పొనగంటి కూర అనేది కళ్ళకి చాలా మంచిది అనమాట.
ఓకే.
సో ఆ కూర ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతుంది డెఫినెట్గా. అండ్ మొక్కలు I mean పొలాల్లో వాటిలో కూడా మనం పెంచుతున్నాం కాబట్టి పొనగంటి కూర కనుక తెచ్చుకుని పప్పులు వేయడం కానీ, ఫ్రై చేసుకోవడం కానీ, కూరలాగా చేసుకుని తినడం కానీ చేయాలి. ఎందుకంటే ఈ పొనగంటి కూర అనేది మనకి ఐ లోపల రెటీనా అనే దాన్ని, యాక్చువల్గా రెటీనా అనేది ఉంటుంది అనమాట.
Okay. Okay.
ఆ రెటీనా అనేది ఏంటంటే మనకి మనం చూసే ఇమేజ్ని కరెక్ట్గా ఫామ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
Okay.
So దానికి చాలా బలమైంది అనమాట అది ఒకటి.
Okay.
అండ్ ఇంకొకటి చాలా ఉపయోగపడేది ఏంటంటే మునగ.
ఓకే.
సో మునగాకు కానీ, మునక్కాడలు కానీ
మునకలో లేని లక్షణాలు, గుణాలు ఏమి బయట వేరే దాంట్లో.
అది అన్నిటికీ ఉపయోగపడుతుంది.
ఓకే.
అందులో కళ్ళకి అది ఒక వరం లాంటిది.
ఓకే.
సో ఇవి పర్టికులర్గా తీసుకుని మిగిలింది మంచి పౌష్టికాహారం తీసుకుంటే సరిపోతుంది.
Okay sir. అంటే ఆయుర్వేదిక్ ప్రకారంగా వస్తే ఆయుర్వేదిక్‌లో ఎలాంటి ట్రీట్మెంట్‌లున్నాయి? రూట్ కాజ్ నుంచి మనము క్యూర్ చేసుకోవాలంటే?
ఇప్పుడు I diseases, ఐకి సంబంధించిన వ్యాధులు కానివ్వండి, లేకపోతే ఐసైట్ తీసుకోండి. సో ఐసైట్లో ఏంటంటే మేము పంచకర్మ ట్రీట్మెంట్స్ అని, నెక్స్ట్ విద్ధకర్మ అని కొన్ని టైప్స్ ఆఫ్ స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయన్నమాట.
Okay sir.
Like మాకు కొన్ని పాయింట్స్ ఉంటాయి, స్పెషల్ పాయింట్స్లో మేము వాటిని స్టిమ్యులేట్ చేస్తాం అన్నమాట కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేసి.
Okay.
అలా చేయడం వల్ల ఏంటంటే ఐసైట్ అనేది చాలా ఇమీడియట్గా మీకు 1 డేలో 2 డేస్లో కూడా చాలా ఇమీడియట్గా క్లారిటీ ఆఫ్ విజన్ అనేది వస్తుంది అనమాట.
Okay. ఓకే.
ఓకే, ఒకటి. రెండోది ఏంటంటే పంచకర్మల్లో మాకు క్రియాకల్పాలు అని ఉంటాయి. దాంట్లో మెయిన్ అక్షి తర్పణ అని ఉంటుంది.
Okay.
అక్షి అంటే కన్ను అని అర్థం.
కన్ను.
సో తర్పణ ఏంటంటే ఐకి కావాల్సిన బలం చేకూర్చడం అని. సో అదేంటంటే మనం ఐ చుట్టూ మేము ఒక గోడలాగా చేసి దాంట్లో వాళ్ళకి సూట్ అయిన మెడిసిన్ నార్మల్గా తీసుకుంటే కనుక ఒక మెడికేటెడ్ ఘీ అంటాం.
ఓకే. ఓకే.
అంటే నెయ్యి కొన్ని మందులు వేసి చేసిన దాన్ని ఇలా గోడ కట్టింది ఉంటుంది కదా కన్ను చుట్టూ, దాంట్లో ఉంచి కన్ను రెప్పలు నార్మల్గా మనం రెప్ప వేస్తూ ఉంటాం కదా, అలా వేయిస్తాం అనమాట. చేసి ఒక 20 నిమిషాల నుంచి 40 నిమిషాల వరకు చేస్తాము. దానివల్ల ఏంటంటే ఐసైట్ అనేది ఇంప్రూవ్ అవడే కాకుండా మనకి నెక్స్ట్ ఫర్దర్ ప్రాబ్లమ్స్ రాకుండా, ఇన్ఫెక్షన్స్ రాకుండా. ఎందుకంటే మీరు చూడండి, బయట మనం ఎన్విరాన్మెంట్లో ఫస్ట్ ఎక్స్పోజ్ అయ్యేది కళ్ళు, ముక్కు ఇవే కదా. సో ఈజీగా ఎఫెక్ట్ అవుతాయి ఇన్ఫెక్షన్కి. సో అలాంటివి రాకుండా హెల్తీగా ఉంటాయి అన్నమాట.
నిజంగా సార్, ఈరోజు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ గురించి, అట్ the same time మంచి హోమ్ రెమెడీ, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి చాలా చక్కగా వివరించారు. కంటి చూపు సమస్యలు ఉన్న వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయకూడదు చాలా చక్కగా విన్నట్టున్నారు. కంపల్సరీ ఫాలో అయ్యి ఈ సమస్యలు రాకుండా చూసుకుంటారని చెప్పి ఆశిద్దాం సార్. Thank you.